హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను మా బాబు అయితే బస్సులో వెళ్తున్నాము. ఎక్కడికి అంటే జవహర్లాల్ విద్యాలయ స్కూల్ అండి, జేఎన్వి స్కూల్ మదనపల్లి అని. మదనపల్లికి అయితే వెళ్తున్నాం. మా పాప వాళ్ళు అయితే అక్కడ చదువుతారండి. ఇప్పుడైతే స్కూల్ దగ్గర అయితే దిగేసాము. స్కూల్ దగ్గర అంటే టర్నింగ్ అండి, బోయకొండ గంగం టెంపుల్కి వెళ్ళే రూట్ ఇదైతే. ఇక్కడ వలసపల్లి నవోదయ స్కూల్ అంటే ఇక్కడ నిలుపుతారు. అక్కడైతే దిగేసి ఇంకా నాలుగు బ్యాగులు ఉన్నాయి కాబట్టి నేను మా బాబు ఎత్తుకో వెళ్ళడం కష్టం అనేసి అయితే ఆటో పిలుచుకున్నాను. ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాము. ఫిఫ్టీ రూపీస్ అండి ఆటోకి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ ఇస్తే వెళ్ళి దింపేస్తారు అక్కడైతే. ఇంకా తప్పదు కదండి. యాక్చువల్గా ఒక బ్యాగ్ రెండు బ్యాగులు అయితే నేను ఎత్తుకుని వెళ్ళిపోతాను. నేనైతే ఆటో పెట్టుకొని ఈరోజు అయితే నాలుగు బ్యాగులు ఉన్నాయి. ఇంకా బాబు చేత అయితే అవ్వదు, వెయిట్ ఉన్నాయి అనేసి అయితే ఇంకా ఆటో పిలుచుకున్న. తప్పని పరిస్థితుల్లో ఇలా చేసుకోవాలి కదండి. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకైతే ఇక్కడైతే దిగేసాను. నేనైతే మెయిన్ గేట్లోకి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే అక్కడ వెళ్తే ఇంకా లోపలికి ఆటో అలో ఉండదు. అందుకోసం ఇక్కడ పక్కనైతే దిగేశాను. దిగేసి బ్యాగులు ప కింద పెట్టేసి అయితే వెళ్తూ ఉన్నా. ఇంకా మా పిల్లలు చూడండి, నేను వెళ్ళేసరికి అయితే ఇలా కొందరు పేరెంట్స్ అయితే వచ్చేసారు అందరూ కూడా. నేనైతే ఇంట్లో ఎయిట్ థర్టీకి అయితే బయలుదేరానండి. ఎయిట్ థర్టీకి బయలుదేరితే ట్వెల్వ్ థర్టీ అయింది స్కూల్ దగ్గరికి రావడము. చూడండి, మా పాప అయితే నన్ను చూసుకొని వచ్చేస్తుంది పరిగెత్తి. చూడండి వచ్చేసింది ఈమెతే. ఇంక అందరూ అయితే ఇంక చిన్న పాప అయితే ఏదో స్కూల్లో అయితే మెడికల్ క్యాంప్ ఉంటే అక్కడ చూపించుకుని ఉందంట. తనైతే మళ్ళీ ఇలా వచ్చింది, లేట్గా వచ్చింది. మా చిన్న పాపకి ఫోటోల్లో ఉండడము ఇష్టం ఉండదు, అందుకోసమే ఫేస్కి అయితే చెయ్యి అడ్డబెట్టుకొని ఇంకా అందరూ అయితే కూర్చొని ఇలా తింటూ ఉన్నాము. నేనైతే పాయసము, వెజిటేబుల్ రైసు, ఇంకా ఒబ్బట్ట, సుండళ్ళు ఇవైతే తీసుకుని వెళ్ళాను. మా పాపది పెద్ద పాపది అయితే ఈ నెల ట్వంటీ వన్ అయితే బర్త్డే ఉంది, అందుకోసం తను జామున్ కావాలి అంటే జామున్ కూడా చేసుకొని వెళ్ళాను. ఇంకైతే తిన్న అంతకు నేను వెళ్ళినప్పుడైతే కొంచెం వెళ్తానే అయితే రాఖీ కట్టలేదు. ఎలా అంటే చిన్న పాప అయితే లేటుగా వచ్చింది కాబట్టి సరే ఆకలిగా ఉంది అని అందరూ తినేసి ఇంకైతే రాఖీలు అయితే కట్టేశారండి మా బాబుకైతే. ఇలా ఉంటారు, టామ్ అండ్ జెర్రీస్ లాగా కొట్టుకుంటారండి మా అమ్మాయిలు ఇద్దరు కూడా, ఒక్కరి మీద ఒకరు బాగా ఉంటారు, బాగా కొట్టుకుంటారు. ఇలా అయితే రాఖీలు కట్టేసుకున్నారు. ఇంకా లాస్ట్ అయితే ఇంకా ఫోర్ ఓ క్లాక్ అవుతూ ఉంది, వర్షం పడుతుందండి. కాసేపు మాట్లాడుకున్నాను. ఫోర్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. యాక్చువల్లీ స్కూల్ దగ్గర అయితే ఫోర్ థర్టీ వరకే ఉండాలి.
అయితే నేను ఈరోజు అయితే హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరేసాను, ఎందుకంటే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకైతే బస్ స్టాండ్కి వచ్చేసి కాసేపు అయితే వెయిట్ చేసాము, బస్ అయితే వచ్చింది. ఇలా జరిగిందండి. ఇంకైతే మేమైతే ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయితే అయింది. ఫోర్కి బయలుదేరాము. ఇంకా మధ్యలో కొంచెం బస్సులు ఎక్కువ తక్కువ కావడం చూడండి. పలమనేరు బస్ స్టాండ్ అయితే ఇలా ఉంది. చాలా అస్సలు చాలా గలీజ్గా ఉండింది, ఉండడానికి కూడా నిల్చోవడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉండింది. ఇలా జరిగిందండి. Thank you for watching. Bye అండి. ఎయిట్ థర్టీకి అయితే ఇల్లు చేరుకున్నాను.